ఈరోజు May Day, International Workers Day. ఇక్కడ మనకి PRELIMS పర్స్పెక్టివ్ దీని మీద క్వశ్చన్స్ ఏమి రావచ్చు అని చూస్తే, ఇంటర్నేషనల్ వర్కర్స్ డే గురించి ఫస్ట్ మీ అందరికి తెలుసు. International Workers Day 2020 corona virus సందర్భంగా వర్చువల్గానే జరుపుకుంటున్నారు, డిజిటల్ వేలోనే. And labour organizations across the globe will observe the International Workers Day, also known as Labour Day, on 1st May. ప్రతి సంవత్సరం మే 1వ తారీఖున జరుపుకుంటారు. ఈ సంవత్సరం మీ అందరికి తెలుసు, అందరూ డిజిటల్గా జరుపుకుంటున్నారని. అయితే బేసికల్గా ఈ సెలబ్రేషన్ అనేది ఎక్కువగా సోషలిస్ట్ కంట్రీస్, కమ్యూనిస్ట్ కంట్రీస్లో బాగా జరిగింది అనమాట. అండ్ మీకు ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, ఈ డేని నార్త్ కొరియాలో కూడా బాగా చేసుకుంటారంట. వరల్డ్లో దాదాపు 90 కంట్రీస్లో మేడే చేసుకుంటారు, నార్త్ కొరియాలో కూడా చేసుకుంటారు. మేడే చాలా కంట్రీస్లో హాలిడే, కూడా చాలా చాలా ఫంక్షన్స్ జరగవు ఈరోజు. అయితే మేడే అనేది దాదాపు 100 సంవత్సరాల పైన వర్కర్స్ అందరూ ఒక దానికోసం మూవ్మెంట్ చేశారు. 8 అవర్స్ వర్క్, 8 గంటలు వర్క్ చేస్తాం, we want only 8 hours work. అప్పట్లో పొద్దున్న 7ంటికి పనికి వెళ్తే నైట్ 7ంటి వరకు 8ంటి వరకు పనిచేసేవాళ్ళు. అలా కాకుండా 8 hours work, 8 hours recreation, 8 hours rest. మన డేలో ఉండే 24 గంటల్లో 8 గంటల పని, 8 గంటల రిక్రియేషన్ అంటే ఇతర యాక్టివిటీస్, అమ్యూజ్మెంట్స్ ఇవన్నీ, తర్వాత 8 అవర్స్ రెస్ట్ అనమాట. ఈ 8 అవర్స్ వర్క్ అనే కాన్సెప్ట్ మీదే ఈ మేడే అనే కాన్సెప్ట్ కూడా అప్పుడు స్టార్ట్ అయింది. తర్వాత మీకు అందరికీ తెలుసు, కమ్యూనిస్ట్ దేశాలు, సోషలిస్ట్ దేశాలు, చైనా కానీ, నార్త్ కొరియా కానీ, క్యూబా కానీ, ఫార్మర్ సోవియట్ రష్యా, ఇంతకుముందున్న సోవియట్ రష్యా కానీ ఈ మేడే చాలా బాగా సెలబ్రేట్ చేస్తాయి. ఈ మేడే ఫస్ట్ టైము 1890లో సెలబ్రేట్ చేశారు, 1890లో సెలబ్రేట్ చేశారనమాట. తర్వాత ఇండియాకి వస్తే ఫస్ట్ టైం మేడే అనేది మెడ్రాస్లో సెలబ్రేట్ చేశారు. The first May Day celebration in India was organized in Madras by Labour Kisan Party of Hindustan on May 1st, 1923. ఆ రోజే ఇండియాలో ఫస్ట్ టైం ఎర్ర జెండా ఎగరటం, ఆ రోజే ఇండియాలో ఫస్ట్ టైం రెడ్ ఫ్లాగ్, ఎర్ర జెండా ఎగరటం అంట. ఏ రోజు? మే 1, 1923. ఎవరు ఫస్ట్ టైం సెలబ్రేట్ చేసింది? Labour Kisan Party of Hindustan. దీనికి సంబంధించి మనకు PRELIMS లో ఏం క్వశ్చన్ రావచ్చు అని చూస్తే, important question year ILO, International Labour Organization అనేది కరెక్ట్గా 100 సంవత్సరాలు జరుపుకుందనమాట. ILO 100 years complete చేసుకుంది. అందుకని ILO మీద PRELIMS లో క్వశ్చన్ రావచ్చు. ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ అనేది 100 ఇయర్స్ జరుపుకుంది. అది ట్రీటీ ఆఫ్ వర్సైల్స్ అంటే లీగ్ ఆఫ్ నేషన్స్ టైంలో స్టార్ట్ అయింది. అది యుఎన్లో కాదు, యుఎన్ ఐక్యరాజ్య సమితి స్టార్ట్ అవ్వకముందే, యుఎన్ఓ స్టార్ట్ అవ్వకముందే ILO start అయిందనమాట. అందుకనే 100 ఏళ్ళు జరుపుకుంది. సో ఫస్ట్ వరల్డ్ వార్ అయిపోయి చివరిలో ఫస్ట్ వరల్డ్ వార్ ఇంకా అయిపోయింది అనుకున్నప్పుడు ILO start అయిందనమాట, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్. ఇప్పుడు ప్రస్తుతం ILOలో 187 కంట్రీస్ ఉన్నారు. There are 187 countries in ILO. Almost అందరూ యుఎన్ మెంబర్స్ ILOలో ఉన్నారన్నమాట. అందరూ ఆల్మోస్ట్ చాలామంది ఉన్నారు. సో ఈ ILO అనేది లేబర్ ఇష్యూస్ గురించి ఎక్కువ వర్క్ చేస్తుంది, లేబర్ సంబంధించిన వర్కర్స్ రైట్స్ గురించి ఎక్కువ వర్క్ చేస్తుంది. ఇదే ILO, international labour organisation.